గగన్కి బెయిల్ ఇప్పించడం కోసం అని చెప్పి భూమి ఒక లాయర్ని కలుస్తుంది. ఇక దాంతో ఆ లాయర్ మాట్లాడుతూ గగన్ గారికి బెయిల్ రావడం చాలా కష్టం అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో భూమి ఎంత కష్టమైనా పర్వాలేదు, ప్లీజ్ లాయర్ గారు ఎలాగైనా సరే గగన్ గారికి బెయిల్ రావాలి అని చెప్పి బతిమలాడుతూ ఉంటే ఆయనకి బెయిల్ రావాలంటే చాలా ఖర్చు అవుతుంది అని చెప్పి లాయర్ అంటూ ఉంటారు. దాంతో భూమి ఇంటికి వచ్చిన తర్వాత శరత్ చంద్ర గదిలో ఉన్న లాకర్ ఓపెన్ చేసి గగన్ బెయిల్ రావడానికి కావాల్సిన డబ్బంతా కూడా పక్కన పెడుతూ ఉంటుంది. చెర్రీ, బిందు ఇద్దరూ కూడా అక్కడే ఉంటారు. అపూర్వ అప్పుడే గదిలోకి వస్తూ భూమి డబ్బు తీయడం చూసి, నువ్వు ఆఖరికి దొంగతనాలు కూడా మొదలు పెట్టావానే అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి పిన్ని ఏం మాట్లాడుతున్నారు మీరు, ఇది నా డబ్బు, గగన్ గారి బెయిల్ కోసం పక్కకు పెడుతున్నాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మీరా అక్కడికి వచ్చి, భూమి నువ్వు ఆ గగన్ కోసం ఈ ఇంటి డబ్బు వాడుకోవడానికి వీల్లేదు, ఆ గగన్ని విడిపించడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ప్లీజ్ అత్తయ్య దయచేసి అలా అనకండి అని చెప్పి భూమి బతిమలాడుతూ ఉంటే మీరా వినిపించుకోకుండా భూమిని లాక్కెళ్ళి గదిలో బంధిస్తుంది, బయట గడిపెట్టేస్తుంది. ఇదంతా చూస్తున్న అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక భూమి ప్లీజ్ అత్తయ్య డోర్ ఓపెన్ చేయండి అని చెప్పి బతిమలాడుతూ ఉంటుంది. మరోపక్క గగన్ లాకప్లో ఎంతగానో బాధపడిపోతూ ఉంటే అపూర్వ ఈ భూమిని మీరా గదిలో నుండి రాకుండా చేసింది. ఇప్పుడు ఈ భూమి బయటకు రాదు కాబట్టి గగన్ గాడికి బెయిల్ రావడం కూడా కష్టమే అని చెప్పి నవ్వుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో గగన్ ఏ విధంగా రిలీజ్ అవుతాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్ప లైక్ చేయండి.